ఇక ఆయన కోర్టును ఆశ్రయించారు. అయితే కోర్టు ఆయనకి ఉత్తర్వులను జారీ చేస్తుంది. కంపెనీ షేర్లను విజయమ్మ, షర్మిల అక్రమంగా బదిలీ చేసుకున్నారంటూ ట్రైబ్యునల్ను ఆశ్రయించారు ys jagan. అయితే విజయమ్మతో పాటు YS Sharmila Sandur power limited registrar of companies ను ప్రతివాదులుగా పేర్కొన్నారు. ఇప్పటికే వాదనలు పూర్తి చేసిన ఎన్సీఎల్టీ ఈరోజు ys jagan కు అనుకూలంగా తీర్పునిస్తూ సరస్వతి పవర్ షేర్ల బదిలీ నిలుపుదల చేసింది. అయితే దీని గురించి ఒక గత కొన్ని రోజుల క్రితం చాలా చర్చలు జరిగాయని చెప్పుకోవచ్చు. దీంతో సొంత చెల్లిని అమ్మ పైన కూడా కేసులు పెట్టారు జగన్మోహన్ రెడ్డి అంటూ ప్రతిపక్షాలు కూడా ఘాటుగా విమర్శించాయి. అయితే ఇక ఆస్తి కోసం జగన్ ఏదైనా చేస్తాడు, ఎంతైనా దిగజారుతాడు అని ప్రతిపక్షాలు కావచ్చు, కొందరు నేతలు కావచ్చు ఆయనని తీవ్రంగా విమర్శించారు. అయితే సరస్వతి షేర్ల బదిలీ అక్రమమే అని పేర్కొంది ఎన్సీఎల్టీ. షేర్ల బదిలీని నిలిపివేస్తూ ఉత్తర్వులను జారీ చేస్తుంది national company of law tribunal. అక్రమంగా షేర్లు బదిలీ చేసుకున్న వారికి ట్రిబ్యునల్ షాక్ ఇచ్చింది. సిబిఐ, ఈడీ కేసులు విచారణలో ఉండగా షేర్ల బదిలీ సాధ్యం కాదని స్పష్టం చేసింది బెంచ్. తన పేరుపై వైఎస్ భారతి షేర్లపై సరస్వతి కంపెనీలలో షేర్లను తల్లి విజయమ్మ ద్వారా చెల్లెలు షర్మిల అక్రమంగా బదిలీ చేసుకున్నారని ఎన్సీఎల్టీలో ఇక 2024 సెప్టెంబర్లో ys jagan పిటిషన్ వేశారు. కనీసం తమ సంతకాలు లేకుండా షేర్ల బదిలీ జరిగిందని పేర్కొన్నారు. కంపెనీ యాక్ట్ 59 కింద దాఖలు చేసిన ఈ పిటిషన్లో ప్రతివాదులుగా Vijayamma, Sharmila, Janardhan Reddy, Yashwant Reddy, regional director south east regional registrar of కంపెనీను చేస్తూ షేర్ల బదిలీ నిలుపుదల చేస్తూ ఆదేశాలు ఇవ్వాలని ట్రిబ్యునల్ను విజ్ఞప్తి చేస్తారు. 10 నెలలుగా అన్ని పక్షాల వాదనలు విని ఈ నెల 15న తీర్పు రిజర్వ్ చేసిన బెంచ్ షేర్ల బదిలీ నిలిపివేస్తూ ఈ రోజు ఉత్తర్వులు జారీ చేసింది national company of law tribunal. అయితే ఈ సందర్భంలో జగన్కు కాస్త ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన అధికారం కోల్పోయాక ఆయనపై ఇక లిక్కర్ స్కామ్ కూడా లిక్కర్ స్కామ్లో నోటీసులు జారీ చేస్తారని చెప్పారు. ఒక జగన్ అరెస్టు కోణం ఉంటుందని కూడా ఆ కోణంలో కూడా కొందరు ఆలోచించారు. అధికారం కోల్పోయాక జగన్ కాస్త అంటే జగన్ అసలు చడీ చప్పుడు లేదు, ఆయన నేతల్లో కూడా చడీ చప్పుడు లేకుండా ఉంది. వైఎస్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా కాస్త వెనక్కి తగ్గారు అని చెప్పుకున్నారు. అయితే ఇదే సందర్భంలో ఈ కోణంలో ఆలోచిస్తే జగన్కు కాస్త ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. అలాగే ఈడీ, సిబిఐ ఆయన పైన ఉన్న గతంలో ఉన్న కేసులన్నిటి కూడా ఆయన కోర్టులో హాజరవుతూ ఉన్నారు. ఆయనపై చాలా కేసులు ఉన్నాయి గతంలో నుంచి చూస్తే, అవన్నిటికీ కూడా ఆయన హాజరవుతూనే ఉంటారు. అవన్నీ కూడా ఆయన మానేచేస్తూ ప్రస్తుతం ఈ సరస్వతి షేర్ల బదిలీ విషయంలో కూడా ఆయన గతంలో పిటిషన్ దాఖలు చేస్తారు. అయితే అదే పిటిషన్లో కోర్టు ఆయనకి కాస్త ఊరటనిచ్చిందని చెప్పుకోవచ్చు. NCLT Saraswati power and industries షేర్ల బదిలీని నిలుపుదల చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అయితే ఈ సరస్వతి షేర్ల బదిలీ విషయంలో షర్మిల కూడా చాలా ఘాటుగానే స్పందించారు. విజయమ్మకి షర్మిల అలాగే జగన్కి మధ్య కొద్దిగా దూరం పెరిగిందని చెప్పుకున్నారు. గతంలోని మనం కొన్ని విజువల్స్ని, కొన్ని వీడియోస్ని కూడా చేస్తాం. షర్మిల వాళ్ళ కొడుకు పెళ్లి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన రావడము, అక్కడ వాళ్ళిద్దరూ దూరంగా ఉండడం, అంటే పరస్పరంగా దూరం ఉండడం, వాళ్ళకి కొన్ని మధ్యన కొన్ని గొడవలు జరగడం, కుటుంబ నేపథ్యంలో కొన్ని కలహాలు రావడం. గతంలో చూసుకుంటే వైఎస్ షర్మిల ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి చాలా దోహదంగా కీలక పాత్ర వహించారు. ఆవిడ చేసిన కొన్ని కారణాలు కావచ్చు, కొన్ని వ్యాఖ్యలు కావచ్చు, గతంలో ఆమె చేసిన పాదయాత్ర వల్లనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడము, ఆయన్ని ఇప్పుడు ఘాటుగా షర్మిల కూడా విమర్శించడము, విజయమ్మ కూడా దీనిపై మాట్లాడకపోవడంతో ఇక తీవ్ర చర్చనీయాంశంగా మారింది రాజకీయాల్లో. ఇక జగన్ను సొంత కుటుంబ సభ్యులే దూషించడం ఏంటని విపక్షాలు ప్రతిపక్షాలు కూడా ఆయనపై దుమ్మెత్తిపోస్తాయి. అప్పట్లో ఇది చర్చనీయాంశంగా మారింది. అయితే ఇక సరస్వతి పవర్ షేర్ల విషయంలోనే ఇక కుటుంబంలో కాస్త కలహాలు రావడము, ఆస్తి పంపకాల్లో కలహాలు రావడం, దూరం జరగడము, సొంత చెల్లెలు ఆయనపై విమర్శలు చేయడము, ఆయనకి శత్రువులా మారడము, ఇది ఆయనకి ఒక పెద్ద మైనస్ పాయింట్ అని రాజకీయాలు అంటే ఆయన ఈ గత ఎన్నికల ముందు కూడా అని అందరూ అన్నారు. అయితే షర్మిల ఏ విధంగా అయితే ఆయనకు దూరం జరిగిందో అప్పటి నుంచి ఆయన ఓటమికి గురయ్యారని కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. ప్రస్తుతము ఎప్పటి నుంచో ఇవన్నిటి మధ్యన ఆయన నలిగిపోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఎన్సీఎల్టీలో వచ్చిన సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ షేర్ల బదిలీ విషయంలో ఆయనకు కోర్టు అయితే కాస్త ఊరటనిచ్చిందని చెప్పుకోవాలి. ఈ బదిలీ చేసుకున్నారంటూ విజయమ్మ, షర్మిల అక్రమంగా వాళ్ళ సంతకాలు కూడా లేకుండా బదిలీ చేసుకున్నారని చెప్పే పిటిషన్ దాఖలు చేశారు. అందులో ఎన్సీఎల్టీ ఊరటనిచ్చిందని చెప్పుకోవచ్చు. ఈరోజు వైఎస్ జగన్కు అనుకూలంగా తీర్పునిస్తూ సరస్వతి పవర్ షేర్ల బదిలీని నిలుపుదల చేస్తుంది. దీనిపై జగన్ ఇంకా ఎలా స్పందిస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరైనా దీనిపై ఎలా స్పందిస్తారు అనేది కాస్త చర్చనీయాంశంగానే మారింది. ఎందుకంటే గతంలో కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు షర్మిలకి ఆపోజిట్గా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆమెపై అన్నకి కావాలని చంద్రబాబుతో చేతులు కలిపి ఆమె అన్నకి కావాలని ఆపోజిట్గా వ్యవహరిస్తుంది, షర్మిలకి మతిపోయిందని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కొందరు ఆరోపించారు. ప్రస్తుతము ఇప్పుడు ఎలా స్పందిస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, జగన్ కావచ్చు అనేది కాస్త చర్చనీయాంశంగా మారింది.